Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మరి ఈ రోజుకున్నటువంటి ప్రాముఖ్యత చూసినట్లయితే మరి జనవరి 24th, so జాతీయ బాలిక దినోత్సవం ఈ రోజున జరుపుకుంటాం. అలాగే ఈ రోజుకున్నటువంటి మరొక ఇంపార్టెన్స్ ఏంటంటే international day of education. So అంతర్జాతీయ విద్యా దినోత్సవం కూడా ఈ రోజే అనమాట. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మరి తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఇక అంశాల్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ది చూసినట్లయితే కర్పూరి ఠాకూర్కు భారతరత్న అవార్డు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో చాలా రోజుల తర్వాత భారతరత్న అవార్డు ప్రకటించారు. ఈయన 49వ వ్యక్తిగా గుర్తుపెట్టుకోండి. భారతరత్న వచ్చిన 49వ వ్యక్తి కర్పూరి ఠాకూర్. ఓకే, దివంగత నేత మరి ఆ నేతకు దేశ అత్యున్నత పురస్కారం ఇవ్వడం జరిగింది. ఆయన యొక్క శత జయంతి సందర్భంగా ప్రకటించినటువంటి రాష్ట్రపతి భవన్. మరి 2 సార్లు బీహార్ సీఎంగా పనిచేసినటువంటి జననాయక్, ఆయన జననాయక్ అనేటటువంటి పేరు కూడా కలదు. మరి మద్యపాన నిషేధం కావచ్చు, బీసీ కోటా అలాంటి వాటిని ఎన్నిటినో మరి అమలు చేశాడు ఆయన. 1952, 88లో మరి చనిపోయేదాకా ఎమ్మెల్యేగా ఉన్నాడు. నితీష్ గాని లాలు గాని మరి అలాంటి వారందరికో మరి చాలా మందికి రాజకీయ గురువు ఈయన. సో గుర్తుపెట్టుకోండి, 49వ వ్యక్తిగా మరి భారతరత్న అవార్డు పొందినటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్. రైట్, కర్పూరి ఠాకూర్కు భారతరత్న. ఈయన క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొన్నాడంట. సో జననాయక్ అనేటటువంటి పేరు గలదు. 49వ వ్యక్తిగా గుర్తుపెట్టుకోండి. ఇవి మనకు బేసిక్ డీటెయిల్స్ అన్నమాట. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దాం. రైట్, సేమ్ వార్త. బీహార్లో తొలి కాంగ్రెసేతర ముఖ్యమంత్రి కూడా, సోషలిస్టు నేతగా కూడా గుర్తింపు పొందిండి ఈయన. సో కులగణన పేరుతో సార్వత్రిక ఎన్నికల ముందుకు సవాలు విసురుతున్నటువంటి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఎత్తులకు కౌంటర్గా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ రాష్ట్రంలో జననాయకుగా ప్రసిద్ధి పొందినటువంటి మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కర్పూరి ఠాకూర్కు ఆయన 100వ జయంతి ఒకరోజు ముందుగా మరి భారతరత్న ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ప్రభుత్వం ఏది ప్రకటించినా ఏది చేసినా అందులో ఒక ఎత్తుగడ ఖచ్చితంగా ఒక లబ్ధి పొందేందుకు ఖచ్చితంగా ఆలోచించి చేస్తారు ఇట్లాంటివన్నీ. త్వరలోనే DSC అనుబంధ నోటిఫికేషన్. సో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు మరి మనకు ఖచ్చితంగా అనుబంధ నోటిఫికేషన్ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో చాలా మంది రిటైర్ కాబోతున్నారు. సో 3800 మంది రిటైర్ కాబోతున్నారు కాబట్టి ఆ గణాంకాలన్నిటిని సేకరిస్తుంది ప్రభుత్వం, విద్యాశాఖ.
ఖచ్చితంగా ఫిబ్రవరిలో నాకు తెలిసి అయితే మొదటి వారం మిస్ అయితే గనక రెండో వారంలో ఫిబ్రవరి 15 లోపు ఖచ్చితంగా DSC నోటిఫికేషన్ వస్తుంది. ఇన్ని రోజులు ప్రిపరేషన్ స్టార్ట్ చేయనటువంటి వాళ్ళు, సో ఏమొస్తుందిలే అని చెప్పేసి నిర్లక్ష్యం చేసినటువంటి వాళ్ళు ఇక నుంచి అయినా కానీ చదవండి. ఎందుకంటే మనకు ప్రిపరేషన్కి ఎంత సమయం ఇస్తారో తెలియదు. బహుశా ఒక 3 నెలల సమయం ఇవ్వచ్చు, అంతకన్నా ఎక్కువ ఉండదు అనుకుంటున్నాను నేనైతే. చూద్దాము. మరి ఇక ఈ వివరాల్లోకి వెళ్తే కనుక మరోసారి సీఎంతో చర్చించి ఆమోదం తీసుకుంటారంట DSCకి సంబంధించి. సో 5089 ఉపాధ్యాయ పోస్టులకు ఆల్రెడీ నోటిఫికేషన్ ఉన్నది కాబట్టి మరి మరొక 5000 ఖాళీలను కలిపి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి, అది కూడా లోక్సభ ఎన్నికల మరి ఆ కోర్టు వచ్చేలోపే ఇవ్వాలని చెప్పేసి మరి పట్టుదలతో ఉన్నారనమాట. సో ఇంకొకటి 1500 స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులను కూడా భర్తీ చేయాలన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు. సో ఎంతమంది రిటైర్ అవుతున్నారు అనేటటువంటి గణాంకాలు ఒకసారి పరిశీలిస్తే హైదరాబాద్లో అత్యధికం, నారాయణపేటలో అత్యల్పం అన్నమాట. అంటే ఈ ఏడాది అత్యధికంగా హైదరాబాద్లోనే 370 మంది టీచర్లు మరి రిటైర్ కానున్నారన్నమాట. మేడ్చల్లో 260, ఖమ్మం 240, సంగారెడ్డి 210, తర్వాత రంగారెడ్డి 210, సంగారెడ్డి 200, ఇలా అతి తక్కువగా చూసుకున్నట్లయితే నారాయణపేటలో ఓన్లీ 40 మంది అనమాట. ఇవన్నీ చూసుకొని ఖచ్చితంగా మరి వీరిలో మరి ఈ మార్చి నెలాఖరులో 360 మంది రిటైర్ అయితే జూన్లో మాత్రం 700 మంది రిటైర్ కానున్నారు అనమాట. అయితే ఈ యొక్క పదవి విరమణ చేస్తున్నటువంటి వారిలో అత్యధికంగా 80% పురుషులే అంట. అప్పట్లో మరి వీళ్ళు 30 సంవత్సరాల క్రితం ఎక్కినటువంటి వాళ్ళు వీళ్ళంతా సర్వీసు. మరి 1900 అప్పుడు లేడీ టీచర్స్ చాలా తక్కువ. 1996లో మహిళలకు 33% రిజర్వేషన్ అమల్లోకి వచ్చిందనమాట. ఎప్పుడు వచ్చిందండి మహిళలకు 33% రిజర్వేషన్ అనేది? 1996 అని గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఇంపార్టెంటే, మనకు స్టాండర్డ్ gk కింద ఉపయోగపడుతుంది. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఫిబ్రవరిలో మరి మొదటి వారంలోనే అనుబంధ నోటిఫికేషన్, DSC అనుబంధ నోటిఫికేషన్ అన్నట్టుగా దిశ పేపర్లో కూడా రావడం జరిగింది. సో ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి అన్నట్టుగా ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క విధంగా రాశారు. ఖాళీలపై స్పష్టత రావాలంటే కొద్దిగా మనకు ఖచ్చితంగా ఒక 2 రోజుల్లో, ఎందుకంటే మరోసారి ముఖ్యమంత్రితో చర్చించి మరి నిర్ణయం తీసుకుంటామన్నారు కాబట్టి ఈ 2000 స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు కానీ, తర్వాత మరి ఎంతమంది రిటైర్ అవుతున్నారు, ఎన్ని ఖాళీలు వాళ్ళకు మరి వాళ్ళ యొక్క నోటిఫై చేశారు, ఇవన్నీ కూడా చూసి చెప్పేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మొత్తానికైతే DSC నోటిఫికేషన్ అయితే 100కి 100% వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. టీచర్ల డిప్యుటేషన్లు, ఓడీలు రద్దు చేస్తున్నారు. ఆదేశాలు జారీ చేసినటువంటి సర్కారు త్వరలో ఖాళీల భర్తీకి మరి కసరత్తు చేస్తున్నారు. ఎస్సీఈఆర్టీ ప్రక్షాళన షురు అన్నమాట. ఈ ఎస్సీఈఆర్టీలో ప్రక్షాళన మొదలైంది. అయితే ఏండ్లుగా గత కొన్నేండ్లుగా ఆఫీసుల్లోనే పాతుకుపోయినటువంటి టీచర్లంతా కూడా ఇక నుంచి బడులకు పోవాల్సిందేనని చెప్పేసి సర్కారు ఆదేశించిందనమాట. ఎస్సీఈఆర్టీలో 2 ఏండ్లకు మించి డిప్యుటేషన్ల కింద పనిచేస్తున్నటువంటి టీచర్లు కానీ ఏడాదికు మించి మరి ఓడీలను మరి రద్దు చేసిందనమాట. ఈ మేరకు మరి ఆదేశాలు అయితే జారీ చేశారు. త్వరలోనే నోటిఫికేషన్ అన్నట్టుగా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఎస్సీఈఆర్టీలో ఖాళీ అయినటువంటి పోస్టుల స్థానంలో కొత్త వారిని తీసుకోవాలని చెప్పేసి విద్యాశాఖ నిర్ణయించిందనమాట. సో 3 ఏళ్ల కాల పరిమితికి మించకుండా మరి పారదర్శకంగా నోటిఫికేషన్ ద్వారా అర్హులైనటువంటి వారిని తీసుకోవాలని చెప్పేసి మరి స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ సర్కారును మరి ఆదేశించిందనమాట. సో పాఠశాల విద్యా కమిటీల ఎన్నికలు నిలుపుదల చేశారనమాట. ప్రస్తుతం కొనసాగుతున్న కమిటీలు కూడా రద్దు చేశారు. సో ఇప్పుడు పిల్లలకు బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి రద్దు చేయడమే మంచిది నన్ను అడిగితే కనుక వాళ్ళ కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యా కమిటీల ఎన్నికలకు బ్రేక్ పడింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు వాటిని నిలిపివేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన మరి మంగళవారం ఉత్తర్వులు జారీ చేసిందనమాట. ఈ నెల 29న మరి ఎన్నికలు జరపాలని చెప్పేసి 18వ తేదీన విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందనమాట. తాజాగా వాటిని నిలిపివేశారనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. ప్రవేశ పరీక్షలకు త్వరలో కన్వీనర్ల నియామకం జరగనున్నది. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి మరి ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి 7 రకాల ప్రవేశ పరీక్షల్లో కొన్నింటికి కొత్త కన్వీనర్లను నియమించనున్నారనమాట. సో గత ఏడాది ఎడ్సెట్ కన్వీనర్గా పనిచేసినటువంటి మరి ఓయూ విద్యా విభాగం ఆచార్యుడు రామకృష్ణ పదవీ విరమణ పొందడంతో ఆయన స్థానంలో కొత్త వారిని తీసుకొచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఆ టీచర్లు బడిబాట పట్టాల్సిందే. ఎస్సీఈఆర్టీలో డిప్యుటేషన్ల ఓడీల రద్దు, సేమ్ వార్త మనకి ఈనాడులో రావడం జరిగింది. రైట్, ఎస్సీఈఆర్టీ ప్రక్షాళన షురు అన్నట్టుగా మనకు సేమ్ వార్త ఆంధ్రప్రభలో. మరి యూనివర్సిటీలకు కొత్త వీసీలు వస్తున్నారంట. నేడు వీసీల నియామకానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలయ్యేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. సో దరఖాస్తుల స్వీకరణ మరి సెర్చ్ కమిటీ ఏర్పాటు కూడా చేస్తున్నారనమాట. సో రాష్ట్రంలోని 16 యూనివర్సిటీలకు నూతన వైస్ ఛాన్సలర్లు వీసీలు మరి త్వరలోనే రానున్నారన్నమాట. యూనివర్సిటీలకు వీలైనంత త్వరగా వీసీలను నియమించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అందులో భాగంగానే మరి అన్ని యూనివర్సిటీలకు అంటే వీసీలను నియామకాలు చేపట్టేందుకు నోటిఫికేషన్ ఈరోజు విడుదలయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. tspsc చైర్మన్ గా మహేందర్ రెడ్డి, గవర్నర్ ఆమోదం కోసం వెయిటింగ్. 10 రోజుల క్రితమే మొదలైనటువంటి కసరత్తు. ఐపీఎస్ ఆఫీసర్ పైనే మరి సర్కారు ఆశలు పెట్టుకుంది. ప్రభుత్వ ఆలోచనను ముందే చెప్పినటువంటి దిశ కరెక్టే. మరి మొట్టమొదటగా చెప్పినటువంటి పత్రిక ఏది? మహేందర్ రెడ్డి సార్ రాబోతున్నారు చైర్మన్ అన్నట్టుగా చెప్పిన పత్రిక దిశ పేపర్. అది మాత్రం వాస్తవం. అన్నిటికన్నా ముందుగా చెప్పారనమాట వీళ్ళు.
వీలైనంత త్వరగా నియామకం చేపట్టేటటువంటి అవకాశం కూడా ఉంది అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.